హాయ్ అండి, నమస్తే. Welcome to అమ్మ వంట. ఈరోజు వీడియోలో శ్రావణ మాసం వరలక్ష్మి వ్రతం సందర్భంగా ముఖ్యంగా అమ్మవారికి సమర్పించే 9 రకాల ప్రసాదాల రెసిపీస్ని మీతో షేర్ చేసుకోబోతున్నాను. వరలక్ష్మి వ్రతం రోజున మనం ఈజీగా చేసుకోగలిగే ప్రసాదాలు ఇవి. పులిహోర, పెరుగువడ, పూర్ణం బూరెలు, శనగల ప్రసాదం, కొబ్బరన్నం, అల్లం గారెలు, దద్దోజనం, గోధుమ రవ్వ కేసరి, పరమాన్నం. పెరుగువడ, పూర్ణం బూరెలు, శనగల ప్రసాదం, అల్లం గారెలు. ఈ 4 ప్రసాదాల కోసం మనం ముందు రోజు నైటే పప్పులని నానబెట్టుకోవాలి. ముందుగా పూర్ణం బూరెల కోసం ఒక గిన్నెలో ఒక కప్పు మినపప్పు అలాగే ఒక కప్పు బియ్యాన్ని వేసి 2-3 సార్లు బాగా కడిగి మళ్ళీ నీళ్లు పోసి నానబెట్టుకోవాలి. తర్వాత అల్లం గారెలు అలాగే పెరుగు వడల కోసం ఇంకో గిన్నె తీసుకొని అందులోకి 1 కప్ మినపప్పును వేసి బాగా కడిగి నీళ్లు పోసి నానబెట్టుకోవాలి. తర్వాత మళ్ళీ ఒక గిన్నెలో ఒక కప్పు వరకు శనగల్ని వేసి బాగా వాష్ చేసి మళ్ళీ కొన్ని నీళ్లు పోసి నానబెట్టుకోవాలి. వీటిని శనగల ప్రసాదం కోసం నానబెట్టుకుంటున్నాం. వీటన్నింటినీ ఓవర్ నైట్ నాననివ్వాలి. నెక్స్ట్ డే మార్నింగ్ ఒక గిన్నెలోకి ఒక కప్పు శనగపప్పుని వేసి బాగా కడిగి నీళ్లు పోసి ఒక గంట పాటు నాననివ్వాలి. ఈ శనగపప్పుని పూర్ణం బూరెల కోసం నానబెట్టుకుంటున్నాం. నెక్స్ట్ ఇక్కడ రైస్ ప్రసాదాల కోసం ఒక గిన్నెలో 2 గ్లాసుల బియ్యాన్ని నానబెట్టుకోవాలి. ఈ రైస్తో నేను 4 ప్రసాదాలు చేస్తున్నాను. పులిహోర, దద్దోజనం, బెల్లం పాయసం, కొబ్బరన్నం. నీళ్లు పోసి కడిగి మరికొన్ని నీళ్లు వేసి ఒక గంట పాటు నానబెట్టుకోవాలి. ఇప్పుడు మనం నానబెట్టుకున్న శనగపప్పు అలాగే బియ్యం నానేంత వరకు మనం ఆల్రెడీ నైట్ నానబెట్టుకున్న శనగల్ని కుక్కర్లో వేసి ఉడికించుకోవాలి. అలాగే నైట్ నానబెట్టుకున్న పప్పుల్ని కూడా గ్రైండ్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక కుక్కర్లో మనం నానబెట్టిన శనగల్ని వేసి ఈ శనగలు మునిగేంత వరకు నీళ్లు పోసి రుచికి సరిపడా ఉప్పుని కూడా వేసి 4-5 విజిల్లు వచ్చేదాకా హై ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఈ శనగలు ఉడికేంత వరకు మనం నైట్ నానబెట్టుకున్న వాటిని గ్రైండ్ చేసుకోవాలి. ఒక మిక్సీ జార్లోకి వడల కోసం నానబెట్టుకున్న మినపప్పును వేసి అవసరం అనిపిస్తే కొంచెం వాటర్ని కూడా యాడ్ చేసి గట్టిగా మిక్సీ పట్టుకొని ఒక గిన్నెలోకి తీసుకొని పెట్టుకోవాలి.
ఇప్పుడు అదే మిక్సీ జార్లో పూర్ణం బూరెల కోసం నైట్ నానబెట్టుకున్న మినప్పప్పు బియ్యంని వేసి గ్రైండ్ చేసుకోవాలి. అవసరం అనిపిస్తే కొంచెం వాటర్ని కూడా యాడ్ చేసి సాఫ్ట్గా గట్టిగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న పిండిని ఒక బౌల్లోకి తీసి పెట్టుకోవాలి. ఇప్పుడు శనగలు ఉడికి ప్రెషర్ మొత్తం పోయిన తర్వాత వాటిని పక్కకి తీసి కుక్కర్ వాష్ చేసుకొని దాంట్లో ఆల్రెడీ నానబెట్టుకున్న శనగపప్పుని యాడ్ చేసి వాటర్ని కూడా పోసి హై ఫ్లేమ్లో 4 to 5 whistles వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. కుక్కర్లో వేసిన శనగపప్పు ఉడికేంత వరకు మనం వేరొక బర్నర్ మీద గోధుమ రవ్వ కేసరిని ప్రిపేర్ చేసుకుందాం. ముందుగా ఒక ప్యాన్లోకి 1 టేబుల్ స్పూన్ నెయ్యిని యాడ్ చేసి డ్రై ఫ్రూట్స్ని వేసి ఫ్రై అవ్వనివ్వాలి. ఫ్రై అయిన తర్వాత డ్రై ఫ్రూట్స్ని ఒక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసి పెట్టుకోవాలి. అదే ప్యాన్లో 1 టేబుల్ స్పూన్ నెయ్యిని యాడ్ చేసి 1 కప్పు గోధుమ రవ్వని యాడ్ చేసి లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. రవ్వ ఫ్రై అయిన తర్వాత ఇందులోకి 3 కప్పుల వేడి నీళ్ళని యాడ్ చేయాలి. మొత్తం అంతా కలుపుకున్న తర్వాత మూత పెట్టి 2-3 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. రవ్వ ఇలా ఉడికిన తర్వాత ఇందులోకి ఏ కప్పుతో అయితే రవ్వ తీసుకున్నామో అదే కప్పుతో 1 కప్పు వరకు బెల్లంని తీసుకోవాలి. ఒక కప్పు అయితే కరెక్ట్గా సరిపోతుంది. తీపి ఎక్కువగా కావాలనుకుంటే 1.5 కప్పుల వరకు యాడ్ చేసుకోవచ్చు. బెల్లం వేసిన తర్వాత మంటని లో ఫ్లేమ్లో పెట్టి బెల్లం మొత్తం కరిగి మిక్స్ అయ్యే వరకు కలుపుతూ ఉడికించుకోవాలి. ఇలా కొంచెం దగ్గరికి రాగానే మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేసి అలాగే కొంచెం నెయ్యిని కూడా యాడ్ చేసి కలిపేసి పక్కకి దించేసుకోవాలి. అంతే అండి, గోధుమ రవ్వ కేసరి ప్రసాదం రెడీ. ఇప్పుడు శనగల తాలింపు కోసం అదే బర్నర్ పైన ఒక కడాయి పెట్టుకొని అందులోకి 1 టేబుల్ స్పూన్ ఆయిల్ని యాడ్ చేసి ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులోకి హాఫ్ టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్రని యాడ్ చేసుకోవాలి. ఆవాలు చిటపటమన్న తర్వాత ఇందులోకి 2-3 పచ్చిమిరపకాయలు ఇలా కట్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. తర్వాత ఇందులోకి కొంచెం కరివేపాకుని కూడా యాడ్ చేసి ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత ఇందులోకి రుచికి సరిపడా ఉప్పుని వేసి అలాగే పావు టీ స్పూన్ పసుపుని కూడా యాడ్ చేసుకొని మొత్తం ఒకసారి మిక్స్ చేసుకోవాలి.
తర్వాత ఇందులోకి మనం ఆల్రెడీ ఉడికించుకున్న శనగల్ని కూడా వేసి మొత్తం ఒకసారి మిక్స్ చేసుకొని ఇందులోకి 1 టేబుల్ స్పూన్ కొబ్బరి పొడిని యాడ్ చేసుకోవాలి. ఇందులోకి పచ్చి కొబ్బరి తురుమునైనా వేసుకోవచ్చు, లేదంటే ఎండు కొబ్బరి పొడిని కూడా వేసుకోవచ్చు. తర్వాత ఇందులోకి చిన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర కూడా వేసి కలిపేసి దించేసుకోవచ్చు. ఇప్పుడు శనగల ప్రసాదం కూడా రెడీ అయింది. ఇప్పుడు కుక్కర్లో వేసిన శనగపప్పు ఉడికి ప్రెషర్ మొత్తం పోయిన తర్వాత ఇలా ఉడికిన పప్పుని ఒక డ్రైనర్లోకి వేసి ఇందులో ఉండే వాటర్ మొత్తం తీసేయండి. ఇప్పుడు అదే కుక్కర్ని వాష్ చేసి ఇందులోకి మనం ఆల్రెడీ నానబెట్టుకున్న బియ్యాన్ని వేసి 2 గ్లాసుల బియ్యానికి 3 గ్లాసుల వాటర్ని యాడ్ చేసి హై ఫ్లేమ్లో 2 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా పప్పులో నుండి వాటర్ మొత్తం పోయిన తర్వాత ఈ ఉడికించుకున్న పప్పుని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసి ఒక మ్యాషర్ తీసుకొని మెత్తగా మ్యాష్ చేసుకోవాలి. ఇప్పుడు పూర్ణం బూరెల కోసం పూర్ణాన్ని తయారు చేసుకోవాలి. దానికోసం స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి 1 టేబుల్ స్పూన్ నెయ్యిని వేసి తర్వాత మనం మ్యాష్ చేసుకొని పెట్టుకున్న పప్పుని కూడా యాడ్ చేసి ఆ తర్వాత 1 కప్ బెల్లంని వేసుకోవాలి. తరిగిన బెల్లమైనా 1 కప్పు వరకే యాడ్ చేసుకోవచ్చు, లేదంటే బెల్లం పౌడర్ని కూడా 1 కప్ వరకు యాడ్ చేసుకోవచ్చు. మంటని లో ఫ్లేమ్లో పెట్టి మొత్తం అంతా కలిసేటట్టుగా కలుపుకోవాలి. ఇలా బెల్లం శనగపప్పు మొత్తం మిక్స్ అయ్యాక ఇందులోకి 1 టేబుల్ స్పూన్ కొబ్బరి పొడిని అండ్ అలాగే 1 టీ స్పూన్ యాలకుల పౌడర్ని యాడ్ చేసుకోవాలి. పచ్చి కొబ్బరి తురుమైనా వేసుకోవచ్చు, ఎండు కొబ్బరి పొడినైనా వేసుకోవచ్చు. మొత్తం ఒకసారి బాగా కలిపి లో ఫ్లేమ్లో దగ్గరికి వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా కొంచెం దగ్గరికి తిక్కుగా అయ్యాక స్టవ్ ఆఫ్ చేసేసి పక్కకి దింపి పెట్టుకోవాలి. ఇప్పుడు మనం కుక్కర్లో ఉడికించుకున్న రైస్కి ప్రెషర్ టోటల్గా పోయింది. ఈ రైస్ని 2 పార్ట్స్గా డివైడ్ చేసి పెట్టుకోవాలి. ఒక బేషన్లోకి కొంచెం అన్నాన్ని వేసి చల్లారనివ్వాలి. ఈ రైస్ పులిహోర అండ్ కొబ్బరన్నం కోసం పొడి పొడిగా చేసి పెట్టుకోవాలి. ఈ మిగిలిన అన్నంని ఇలా మెత్తగా మ్యాష్ చేసుకోవాలి. ఇలా మ్యాష్ చేసుకున్న అన్నాన్ని సగం తీసి ఒక గిన్నెలో వేసుకోవాలి. మెత్తగా చేసుకున్న అన్నంలో 1 కప్పు పాలని యాడ్ చేసి మొత్తం అంతా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత ఇందులోకి 1 కప్పు పెరుగును వేసి అలాగే రుచికి సరిపడా ఉప్పును కూడా వేసి బాగా కలిపి దద్దోజనం కోసం పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి 1 టేబుల్ స్పూన్ ఆయిల్ని యాడ్ చేసి ఆయిల్ హీట్ అయిన తర్వాత హాఫ్ టీ స్పూన్ ఆవాలు అలాగే హాఫ్ టీ స్పూన్ జీలకర్రని వేసి తర్వాత ఇందులోకి 1 టీ స్పూన్ శనగపప్పు అండ్ అలాగే 1 టీ స్పూన్ మినపప్పుని వేసుకోవాలి.
తర్వాత ఇందులోకి కాజులని కూడా వేసి ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఇందులోకి ఎండుమిర్చి అలాగే కరివేపాకుని కూడా వేసి కొంచెం ఫ్రై చేసి ఈ తాలింపుని దద్దోజనంలోకి ట్రాన్స్ఫర్ చేసి మొత్తం అంతా కలిసేటట్టుగా కలుపుకోవాలి. అంతే అండి, దద్దోజన ప్రసాదం కూడా రెడీ. తర్వాత ఇప్పుడు పరమాన్నం ప్రసాదాన్ని చేసుకుందాం. మనం ఆల్రెడీ మ్యాష్ చేసుకొని పెట్టుకున్న అన్నంలో నుండి సగం దద్దోజనం చేసుకున్నాం. మిగతా అన్నాన్ని వేరొక గిన్నెలోకి తీసుకొని స్టవ్ ఆన్ చేసి ఈ గిన్నెని పెట్టి ఇందులోకి ఒక కప్పు చిక్కటి పాలని వేసుకోవాలి. పాలు వేసిన తర్వాత మంటని లో ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకోవాలి. అన్నం ఇంకా పాలు పూర్తిగా మిక్స్ అయిన తర్వాత ఇందులోకి ఒక కప్పు బెల్లంని వేసుకోవాలి. బెల్లం వేసిన తర్వాత మొత్తం అంతా కలిసేటట్టుగా కలుపుతూ కరిగించుకోవాలి. అన్నం ఉడికి ఇలా తిక్కుగా దగ్గరికి రాగానే పక్కకి దింపేసి నెయ్యిలో ఫ్రై చేసిన డ్రై ఫ్రూట్స్ని నెయ్యితో సహా పరమాన్నంలో వేసేసి కలిపేసుకోవాలి. అంతే అండి, పరమాన్న ప్రసాదం రెడీ. ఇప్పుడు మనం పులిహోర కొబ్బరన్నాన్ని ప్రిపేర్ చేసుకుందాం. వీటి కోసం మనం ఆల్రెడీ అన్నాన్ని ఒక బేషన్లోకి తీసుకొని చల్లార పెట్టుకున్నాం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక కడాయి పెట్టుకొని అందులోకి 1 టేబుల్ స్పూన్ ఆయిల్ని యాడ్ చేసి ఆయిల్ హీట్ అయ్యాక ఇందులోకి 1 టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, 1 టీ స్పూన్ శనగపప్పు అండ్ అలాగే 1 టీ స్పూన్ మినపప్పుని వేసుకోవాలి. తర్వాత ఇందులోకి 1 టేబుల్ స్పూన్ పల్లీలు అండ్ అలాగే 4-5 కాజులని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి 2-3 ఎండుమిరపకాయలు అండ్ అలాగే 2-3 పచ్చిమిరపకాయలు ఇలా కట్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి కరివేపాకుని కూడా యాడ్ చేసి ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత ఇందులోకి రుచికి సరిపడా ఉప్పు అలాగే హాఫ్ టీ స్పూన్ పసుపుని యాడ్ చేసుకోవాలి. మొత్తం అంతా కలిసేటట్టుగా కలిపి స్టవ్ ఆఫ్ చేసేసి నిమ్మకాయ రసాన్ని యాడ్ చేసుకోవాలి. తర్వాత ఇందులోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరని కూడా యాడ్ చేసి నెక్స్ట్ ఇప్పుడు పొడి పొడిగా చేసి పెట్టుకున్న అన్నాన్ని వేసి మొత్తం అంతా కలిసేటట్టుగా కలుపుకోవాలి. అంతే అండి, పులిహోర ప్రసాదం కూడా రెడీ. ఇప్పుడు కొబ్బరన్నాన్ని ప్రిపేర్ చేసుకుందాం. దానికోసం స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని అందులోకి 1 టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ని యాడ్ చేసి ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులోకి 1 టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, 1 టీ స్పూన్ శనగపప్పు, 1 టీ స్పూన్ దాకా మినప్పప్పు, అలాగే 4-5 కాజీలు, 2 పచ్చిమిరపకాయలు ఇలా కట్ చేసుకొని వేసుకోవాలి. 2-3 ఎండుమిర్చిని కూడా వేసి అండ్ అలాగే ఇందులోకి కొంచెం కరివేపాకుని కూడా వేసి ఫ్రై చేసుకోవాలి.
ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులోకి పచ్చి కొబ్బరి పొడిని వేసి మంటని లో ఫ్లేమ్లో పెట్టి 2 మినిట్స్ వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు రుచికి సరిపడా ఉప్పు వేసి తర్వాత ఇందులోకి మనం ఆల్రెడీ ఉడికించి పొడి పొడిగా చేసుకున్న రైస్ యాడ్ చేసి బాగా మిక్స్ చేసుకోవాలి. ఒక 2 మినిట్స్ పాటు లో ఫ్లేమ్లో అంతా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరను కూడా యాడ్ చేసి స్టవ్ ఆఫ్ చేసేసి పక్కకి దింపి పెట్టుకోవాలి. అంతే అండి, కొబ్బరన్నం ప్రసాదం కూడా రెడీ. నెక్స్ట్ ఇప్పుడు పెరుగు వడ, అల్లం గారెలు, పూర్ణం బూరెలు ప్రిపేర్ చేసుకుందాం. ముందుగా పెరుగు వడ కోసం ఒక బౌల్లోకి ఒక కప్పు పెరుగుని యాడ్ చేసి స్మూత్గా అయ్యేంత వరకు బీట్ చేసుకోవాలి.
తర్వాత
తర్వాత ఇందులోకి రుచికి సరిపడా ఉప్పు వేసి మొత్తం ఒకసారి మిక్స్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ ఇప్పుడు పెరుగు వడ కోసం మనం ఆల్రెడీ గ్రైండ్ చేసి పెట్టుకున్న పిండిలో రుచికి సరిపడా ఉప్పు, అలాగే చిటికెడు వంట సోడాని వేసి ఒక 5 మినిట్స్ పాటు బాగా పిండిని కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత చేతిని తడి చేసుకొని కొంచెం కొంచెం పిండి తీసుకొని చేతితో అయినా వడలు చేసుకోవచ్చు, లేదంటే ఒక ఆయిల్ ప్యాకెట్ అయినా లేదా పాల ప్యాకెట్ కట్ చేసి వాటిపైన పిండి పెట్టి మిడిల్లో హోల్ చేసి ఆయిల్లో వేసి డీప్ ఫ్రై చేసుకోవాలి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి రెండు సైడ్లకి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. వడలు ఆయిల్ నుండి తీసుకున్న తర్వాత వేడిగా ఉన్నప్పుడే సాల్ట్ వాటర్లో వేసి డిప్ చేసి 1 మినిట్ అలానే ఉంచేసి తర్వాత వడ తీసుకొని గట్టిగా ప్రెస్ చేసి మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న పెరుగులోకి వేసుకొని పెట్టుకోవాలి. ఇలానే ఈ ప్రాసెస్లోనే మనకు సరిపడా వడల్ని చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు అల్లం గారెలు ప్రిపేర్ చేసుకుందాం. వాటి కోసం మనం వడలు చేసుకున్న పిండిలోనే 1 టీ స్పూన్ జీలకర్ర, 1 టీ స్పూన్ చిన్నగా కట్ చేసి పెట్టుకున్న అల్లం అండ్ అలాగే సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరను కూడా యాడ్ చేసి పిండి మొత్తం బాగా కలుపుకోవాలి. పిండి మొత్తం కలుపుకున్న తర్వాత కొంచెం కొంచెం పిండి తీసుకొని గారెల్లాగా చేసుకొని ఆయిల్లో వేసి డీప్ ఫ్రై చేసుకోవాలి. 2 సైడ్స్కి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసి పెట్టుకోవాలి. అంతే అండి, అల్లం గారెల ప్రసాదం రెడీ. నెక్స్ట్ ఇప్పుడు పూర్ణం బూరెలు ప్రిపేర్ చేసుకుందాం. ఈ పూర్ణం టోటల్గా చల్లారాక రౌండ్ బాల్స్ లాగా ప్రిపేర్ చేసి పెట్టుకోవాలి. బూరెల కోసం ముందుగా పిండిని మిక్సీ పట్టుకొని పెట్టుకున్నాం కదా, అందులోకి రుచికి సరిపడా ఉప్పు అలాగే చిటికెడు వంట సోడాని యాడ్ చేసి పిండి మొత్తంని మిక్స్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇప్పుడు మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న పూర్ణంని పిండిలో వేసి ఇలా చూపిస్తున్న విధంగా స్పూన్తో అయినా లేదంటే చేత్తో అయినా ఇలా డిప్ చేసి ఆయిల్లో వేసుకొని మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇలా గోల్డెన్ కలర్ వచ్చాక ఆయిల్లో నుండి తీసి ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసి పెట్టుకోవాలి. అంతే అండి, పూర్ణం బూరెల ప్రసాదం కూడా రెడీ. నెక్స్ట్ ఇప్పుడు పెరుగు వడకి తాలింపు పెట్టుకోవాలి. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని అందులోకి 1 టేబుల్ స్పూన్ ఆయిల్ని యాడ్ చేసి ఆయిల్ హీట్ అయ్యాక 1 టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, 1 టీ స్పూన్ పచ్చిశనగపప్పు, అలాగే 1 టీ స్పూన్ మినపప్పు, లాస్ట్లో కొంచెం కరివేపాకుని కూడా వేసి ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత మనం దీన్ని పెరుగు వడల్లోకి ట్రాన్స్ఫర్ చేసి మిక్స్ చేసుకోవాలి. పెరుగు వడల ప్రసాదం కూడా రెడీ అయింది. అంతేనండి, ఇలా ఈజీగా ప్లాన్ చేసి 9 రకాల ప్రసాదాలని తక్కువ టైంలో తక్కువ ఇంగ్రీడియంట్స్తో చేసుకోవచ్చు. మీరు కూడా వరలక్ష్మి వ్రతం రోజున మీకు ఇష్టమైన ప్రసాదాలు ఇలా ప్లాన్ చేసుకుంటే ఈజీగా చేసుకోవచ్చు. ఈ వీడియో మీకు కొంచెమైనా యూజ్ అవుతుంది అనుకుంటే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేసుకోండి. అలాగే ఇలాంటి సింపుల్ రెసిపీస్ కోసం అమ్మ వంట ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.